ఇక నిన్న my name is Khan, I'm not terrorist అని ఒక షారూఖ్ ఖాన్ చిత్రం ఒకటి ఉంటుంది కదా, అప్పట్లో వచ్చింది. దాన్ని గుర్తుకు చేశారు మన Kejriwal గారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తిహార్ జైల్లో ఉంటున్నటువంటి Kejriwal గారు ఇప్పటికీ రాజీనామా చేయకుండా తన పదవిని, అంటే తన తన యొక్క బాధ్యతల్ని జైలు నుంచే నిర్వర్తిస్తున్న గొప్ప దేశభక్తుడు ఎవరు? Kejriwal. జైలు నుంచి Kejriwal సందేశం అంటూ నిన్న ఆల్రెడీ మనం సెపరేట్గా ఒక చిన్న న్యూస్ కట్ కూడా చేశాము. ఇదే కేసులో నిందితుడైనటువంటి Sanjay Singh, Aam Aadmi Party M P Sanjay Singh bail మీద బయటకు వచ్చి Kejriwal సందేశం ఇది అని చెప్పి ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి పెట్టారు. తాను ఉగ్రవాదిని కాదు అని, అలాంటి తనపై జైలులో ఇంత భారీ నిఘా పెట్టడం ఏమిటని ఢిల్లీ ముఖ్యమంత్రి ఆప్ అధినేత అరవింద్ Kejriwal ప్రశ్నించారు. అయ్యయ్యో, ఈ మేరకు Kejriwal జైలు నుంచి ఓ సందేశాన్ని పంపారు. దీన్ని ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ మంగళవారం మీడియా సమావేశంలో వెల్లడించారు. నా పేరు అరవింద్ Kejriwal, నేను ఉగ్రవాదిని కాను. మూడుసార్లు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎన్నికైన నేను పంజాబ్ సీఎం భగవంత్ మాన్ను జైల్లో గ్లాసు గోడల మధ్య కలిశాను. ఆప్ పార్టీపై కేంద్రం ఎంత ద్వేషం పెంచుకుందో అర్థమవుతోంది అని ఆయన జైలు నుంచి పంపిన సందేశంలో పేర్కొన్నట్లుగా ఇక్కడ సంజయ్ సింగ్ చెప్పారు. Kejriwal రోజువారీ కార్యకలాపాలతో పాటుగా కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయంలోనూ నిరంతరం పర్యవేక్షిస్తూ వేధింపులకు గురి చేస్తోందని సంజయ్ సింగ్ మండిపడ్డారు. ఢిల్లీ ప్రజలతో పాటుగా దేశ ప్రజలకు కుమారుడిగా, సోదరుడిగా సేవలందించిన వ్యక్తి పట్ల ఈ విధముగా వ్యవహరించడం మీకు అవమానంగా అనిపించడం లేదా అని కేంద్రాన్ని నిలదీశారు. ప్రధాని మోదీ మనస్సు మొత్తం కూడా ద్వేషంతో నిండిపోయింది. Kejriwal తన భార్య, కుటుంబ సభ్యులను గ్లాస్ గోడల మధ్య కలుసుకుంటున్నారు అని చెప్పి సంజయ్ సింగ్ ధ్వజమెత్తారు. ఐఆర్ఎస్ ఉద్యోగం వదులుకుని దేశ ప్రజలకు సేవలందిస్తున్నారట. తన సిద్ధాంతం కోసం పదవి చేపట్టిన నలభై తొమ్మిది రోజులకే రాజీనామా చేశారు. అది Kejriwal అంటే అని సంజయ్ సింగ్ పేర్కొన్నారు. ఎంత బలంగా అణచివేయాలని చూస్తే అంత బలంగా తిరిగి వస్తారని వ్యాఖ్యానించారు సంజయ్ సింగ్. గతం మర్చిపోయారనుకుంటున్నారు సంజయ్ సింగ్ గారు. Kejriwal రాజకీయాల్లోకి రాను అని నొక్కి ఒక్కాణించారు. ఎప్పుడు అవినీతి వ్యతిరేక ఉద్యమ పోరాటంలో అన్నా హజారే పక్కనే ఉంటూ ఆయనకు ఒక అనుయాయుడిగా ఉంటున్నప్పుడు అన్నా హజారే గారి సూచనల మేరకు మనం రాజకీయాల్లోకి వెళ్ళకూడదు, మనం రాజకీయ పార్టీలకు అతీతంగా దేశంలో ఉన్న అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నాం, ఈ పోరాటంలో నువ్వు భాగస్వామి కా అంటే ఆయన మాటని పెడచెవిన పట్టి ముందు ఆయన ఆయన జట్టున చేరి కొంత పాపులారిటీ పేరు సంపాదించుకొని ఆ తర్వాత అన్నా హజారే గారిని పక్కన పెట్టేసి అప్పట్లో స్టార్టింగ్లో ఈయన చుట్టూ తిరిగిన వ్యక్తుల్ని కూడా పక్కకు పెట్టేసి కొత్తగా ఒక గ్యాంగ్ని తయారు చేసి ఆమ్ ఆద్మీ పార్టీ అని పెట్టుకొని చీపురు పట్టుకొని జనాల్లోకి వెళ్ళి గెలిచి వీళ్ళు మాట్లాడుతున్నారు మళ్ళీ సిద్ధాంతం కోసం. సిద్ధాంతం కోసం నలభై తొమ్మిది రోజులకే రాజీనామా ఎందుకు చేశారో ఏంటా కథ అంతా కూడా మనకు తెలుసు, మనం ఆల్రెడీ మాట్లాడాం.